శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు తెలుపుతూ, మనము ప్రతినిత్యము ప్రాతకాలం నిద్రలేస్తాం కదా. ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న వారందరూ కూడా సూర్యోదయం మనపై నిద్రలేవండి. ఓకే కనుక మీరు జాబ్ పర్పస్లో నైట్ అండ్ డ్యూటీ చేస్తే మీ అవకాశం బట్టి చూడండి. ఎప్పుడు లేచినా సరే మీరు లేచేటప్పుడు మీ ఇష్టదైవాన్ని కులదైవాన్ని ఖచ్చితంగా స్మరించండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఇష్టదైవాన్ని కులదైవాన్ని ఎవరైనా సరే ఏ ఇష్టదైవం ఉంటే ఆ ఇష్టదైవాన్ని స్మరిస్తూ కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే సరస్వతి అనే మంత్రం డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ మంత్రాన్ని పఠిస్తూ 3 సార్లు ఇలా స్పర్శించుకోండి. అనుకొని ఇలా కరాగ్రం ఉంటాయి కదా, రెండు చేతులు తాకిచ్చి ఈ వేడి ఉద్భవిస్తుంది ఇలా. ఆ వేడిని కళ్ళకు అద్దుకోండి. అద్దుకొని భూతల్లికి నమస్కరించుకోండి. ఎందుకంటే కనుక మనము చేసే పాపాలు పుణ్యాలను కూడా భూతల్లి మోస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఈ రోజున భూమి మీద కాలు పెడుతూ ఉన్నా, ప్రతినిత్యం కూడా అనుకోవాలి, పెడుతూ ఉన్నా అన్ని విధాలుగా దిగ్విజయంగా నేను చేసేటువంటి వృత్తి వ్యాపారాలు కానీ అన్ని విధాలుగా దిగ్విజయంగా కావాలి అని చెప్పేసి గురువుని, మీ గురువు ఉంటారు కదా ఎవరైనా సరే మంచి చెప్పేవారు, ఎవరు చెప్పినా గురువే. గురు అనుగ్రహం ఉంటే కనుక అన్నీ అనుకూలంగా ఉంటాయి. దైవానుగ్రహం కొద్దీ గురువు అనుగ్రహం చాలా శ్రేయస్కరము. మంచి చెప్పే ఎవరైనా సరే గురువుతోని భావించుకోవాలి. ఆ గురువు మనకు చెడు పెడుతున్నామని పట్టించుకోవద్దు, కానీ మంచి చెప్తే ఖచ్చితంగా వినాలి. ఆ గురువు అనుగ్రహం మనకు ఉంటే కనుక అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. ఒకరు సాయిబాబాని, ఒక దత్తాత్రేయ స్వామిని, ఒక రాఘవేంద్ర స్వామిని, ఒక దక్షిణామూర్తిని, ఎవరి ఇష్టానుకూలంగా గురువు వాళ్ళని, లేకుంటే కనుక ఒక మానవ రూపంలో ఉన్న మంచి చెప్పేవారు కూడా తెలుసా మన గురువు అనుకుంటే వాళ్ళు కూడా గురువుని మనసు పూర్తిగా స్మరించండి. స్మరించి మనం కర్తవ్యం మొదలుపెట్టండి. మళ్ళీ కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నా పొద్దున్న లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ ఎప్పుడు పట్టకూడదు. ఫోన్ పట్టకూడదు. ఎందుకంటే కనుక ఫోన్ అనేది ఎప్పుడైతే ముడతామో, ఫోన్ పట్టుకొని మాట్లాడుతూ లేస్తూ ఉంటారో అప్పుడు అనేది మీ మైండ్ అనేది ఖచ్చితంగా తెలుసా ఆ వైబ్రేషన్ కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ప్రాతకాలం లేవగానే ఫోన్ అస్సలు చూడకూడదు.
ఇప్పుడు అలారం పెట్టుకొని లేస్తూ ఉన్నారు వృత్తిరీత్యా. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు మీరు పడుకునే సమయానికి ఫోను మీ నుండి కొద్దిగా దూర భాగంలో పెట్టండి. పెట్టిన తర్వాత లేచిన తర్వాత మీరు ప్రతి ఒక్కరు కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నా, తింటూ ఉన్నా, నైట్ డిన్నర్ చేస్తూ ఉన్నా, మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉన్నా మనసు అనేది నికల్మషంగా ఉండాలి. ఎందుకంటే కనుక మనం తింటూ ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో ఖచ్చితంగా తెలుసా అదే దారిలో నడుస్తూ ఉంటాయి. మన జీర్ణ శక్తి మొత్తం తెలుసా అదే ప్రేరేపిస్తూ ఉంటుంది. మంచి గురించి ఆలోచిస్తే మంచి ఉంటుంది. కోపతాపాల గురించి ఆలోచిస్తే కోపతాపాలు రెట్టింపు అవుతూ ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా భుజించేటప్పుడు మంచి ప్రశాంత వాతావరణం కూర్చొని భుజించండి. అందుకోసం అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు, తినేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, ఏది పెట్టుకోకూడదు అని చెప్పేసి. ఇప్పుడు ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు పెట్టుకొని చూస్తూ ఉన్నాము. అక్కడ కూడా తెలుసా మీరు చూసేటువంటిది ప్రశాంతంగా ఉంటేనే చూడండి, లేకుంటే అది కూడా పక్కకు పెట్టేసి మీరు భుజించే సమయానికి ఎలాంటిది ఏమీ ఉండకూడదు. ఒకటి, చాలామంది ఇండ్లల్లో కుక్కలు ఉంటూ ఉన్నాయి. ఆ కుక్కల ముందు కూర్చొని తింటూ ఉన్నాము. ఓకే, అది తప్పు అని అంటలేను. కానీ మనం తినేటప్పుడు అవి చూస్తూ ఉన్నాయనుకో, తిన్నంతా కూడా తెలుసా వృధా అవుతుంది. ఒకటి, ఎవరిని కూడా తెలుసా డబ్బున్నా, నీకు హోదా ఉన్నా, ఎలాంటిది ఉన్నా కూడా మాట్లాడేటప్పుడు ఎదుటి వారితో మనసు పూర్తిగా మాట్లాడలేకుండా మాటలు బంద్ చేయండి. అహంకారంగా మాట్లాడి ఒకరి మనసు ఎప్పుడు కూడా తెలుసా గాయపరచకండి. మీ ఉన్న గృహం నందు ఏదో చీటికి మాటికి అవుతూ ఉంటే ఇబ్బంది లేదు. ఎవరినైనా సరే ఇప్పుడు మనం అంటూ ఉంటాము, కానీ మనల్ని అనేవారు ఎవరో ఒకరు ఉండే ఉంటారు. కావున అది కూడా ప్రతి ఒక్కరు గమనించగలరు. అంతేకాకుండా ఎవరైతే వృధా ధనం అంటే ఇంకొక ఖర్చు పెడుతున్నారు, మనం ఖర్చు పెట్టించుకున్నామనుకో, అది కూడా తెలుసా మంచిది కాదు. రేపు పొద్దున ఎవరైతే ఖర్చు పెడుతుంటారో వారి దగ్గర బానిసలుగా బతకవలసి వస్తుంది మనం. ఈ జన్మకి కాదు, వచ్చే జన్మలు కూడా కావచ్చు, ఇంకొచ్చే జన్మలు కూడా కావచ్చు. కావున మనకి ఎంతైతే దక్కాల్లో అంతవరకే మనం చేసేటంటి వృత్తి వ్యాపారంలో మనకు ఎంతైతే ఆదాయం వస్తుందో ఆ ఆదాయంతోనే ఖర్చు పెట్టండి. ఏదో సర్వినాశంగా భోగభాగ్యాలు అనుభవించాలని ఎదురు చూడకండి.
మీరు ఒక్కరికన్నా మంచి చేశారనుకో, 10 మంది అవసరం లేదు, ఒక్కరికన్నా మంచి చేశారనుకో, మంచి దారి చూపెట్టారనుకో, ఖచ్చితంగా దైవానుగ్రహం అనేది 10 మంది అంటే దేవుడు అంటే మంచి దారి చూపెడుతూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఇలా పాటించండి, ఆ దైవానుగ్రహం పొందండి. దేవుడు మనం ఎన్ని పూజలు చేస్తూ ఉన్నా కూడా ఇలాంటి దుస్సాహసాలు, మాటలు మాట్లాడడం ద్వారా మనకు మంచి జరగదు. ఒకరి అహంకారంగా అనేది చాలా తప్పు. ఉన్నా లేకున్నా ఏ విధంగా ఉన్నా సరే మీరు మాట తీరు పట్టే అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీదేవి ఎక్కడుంటుంది? గృహం నందు ప్రశాంతమైన వాతావరణము, అరవకుండా ఉన్న స్థానంలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఎవరి గురించి ఉద్దేశించి చెప్పింది కాదు, కానీ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పి చెప్పుచూ ఉన్నాను. అమ్మ జగదాంబిక జగన్మాత సర్వేశ్వరి లలితా త్రిపుర సుందరి ఎంత చక్కని రూపాన్ని దాల్చి మహాదీపమునందు కొలువై ఉంటుంది. సకల దేవతలు కూడా ఆ అమ్మవారికి అన్ని విధాలుగా సేవ కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. ఆ లలితాదేవి కృప మీ అందరిపై ఉండాలని మనసు పూర్తిగా జగదాంబిక జగన్మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీచక్రపుర నివాసిని లలితాదేవి కృప మీ అందరిపై ఉండాలని మనసా వాచా కర్మ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.